హాయ్ అండి అందరికీ. పీత ఫ్రై చేశానండి. పాపం పీత చూసారా ఎట్లా కూర్చుందో, ఆ బేసన్లో వచ్చి కూర్చుంది పాపం పీత. దాన్ని తీసుకొచ్చి దాన్ని చక్కగా కట్ చేసి, పీత కష్టాలు పీతయి, సీత కష్టాలు సీతయి అంటారు కదా, దాని కష్టాలు అవి. హాయిగా మడ్లో ఎక్కడో తిరుగుతా దొరికిన ఆహారం తీసుకుని హాయిగా ఎంజాయ్ చేసేది అది జీవితాన్ని. అది మనకి ఇవాళ దొరికిపోయింది. మనం తినడానికే పుట్టినాయి అనుకుంటే ఇవన్నీ. అయితే ఇవి ఉన్నాయి కదా, ఇవి కాళ్ళండి, పట్టుకున్నాయి చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కాళ్ళు. ఈ కిందవేమో స్విమ్మింగ్ కోసమని తెడ్లు టైప్ అనమాట. ఇవేమో డెక్కలు, దాని చేతుల్లాగా పనిచేస్తాయి అన్నమాట. ఇవి చేతులు. ఇవి ఈ చేతులతో ఆ నోరు అక్కడ ఉందన్నమాట. ఈ ఆహారం అలా తీసుకుంటుంది అది చక్కగా దొరికిన ఆహారాన్ని. పొరపాటున డెక్కలో మన చెయ్యి కానీ పడిందా ఎగిరిపోతాం నిజంగా, అక్కడ వరకు ముక్క కట్ అయిపోద్ది. చిన్న చిన్న క్రిములు అలాంటివన్నీ దొరుకుతాయి కదా, దాని ఆహారం అంతా ఆ డెక్కలతో పట్టుకుని తీసుకుంటుంది అనమాట. అది తెచ్చి ఓ 2 డేస్ అయింది, ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, నమ్గా ఉంది పాపం కదలకుండా. అది బాగుంటే కనుక నన్ను వేసేస్తుంది అది, నా రెండు వేళ్ళు కట్ చేసేస్తుంది అనమాట. అంత స్ట్రాంగ్గా ఉంటాయి దాని ఇవి డెక్కలు. అయితే ఆ గోర్లతోటి చక్కగా కన్నాలు చేయటం అవన్నీ చేస్తుంది, నడుస్తుంది, ఆ కాళ్ళతోటి నడుస్తుంది. ఈ డెక్కలతోటేమో చేతుల్లాగా ఉపయోగించుకుంటుంది. అది నోరండి, నోరు పైన కళ్ళు చూసారా కనిపిస్తున్నాయి, చిన్న చిన్న కళ్ళు. ఆ నోరు చక్కగా ఓపెన్ చేసి చక్కగా తింటుంది. అదేమో దాని పార్ట్, ఆర్గన్ అనమాట, ఫీమేలా మేలా అనేది నిర్ణయించే పార్ట్ అది. ఇవేమో లోపల దాని లంగ్స్ అనమాట, ఊపిరితిత్తులు లాంటివి. చేపలకు ఉంటాయి కదా, దాన్ని ఏమంటారు, గిల్స్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. అంటే గాలి తీసుకోవడానికి ఉపయోగపడేవి ఇవన్నీ, ఊపిరితిత్తులు లాంటివి. అలాగే తేలడానికి కూడా సహాయపడతాయి అవి. అవన్నీ కట్ చేసి తీసేసుకున్నాం. అవి తినే ఐటమ్స్ కాదు. ఈ జపనీసు తర్వాత చైనీసు వాళ్ళ దీంట్లో వాటితో సహా కూడా తినేస్తారు. నాకు అర్థం కాదు నిజంగా అది అసలు దాంట్లో మీటే ఉండదు, ఊరికే అలాగా తినటమే తప్పించి ఏంటో మరి. మీట్ ఉంటేనే మనం తింటాము, వాళ్ళు మీట్ లేకపోయినా కూడా తినేస్తారు. ఇప్పుడు ఈ వీటితోటి ఈదుతానికి సహాయపడుతుందండి. తెడ్డులాగా ఉన్నాయి కదా కాళ్ళు, చక్కగా దానికి నీళ్ళల్లో ఉండే వాటన్నిటికీ అలా ఉంటాయి అన్నమాట. కాళ్ళు ఉండే వాటి అంటే బాతులు, ఈ పీతలు, ఈ రకరకాల పక్షులు ఉంటాయి, కొంగలు, అలాంటి వాటికి అన్నిటికీ కాళ్ళు అలా ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం వెడల్పుగా ఉంటాయి, స్విమ్ చేయడానికి అవకాశం ఉండేలాగా.
అది దాని ఆర్గాన్, అది ఇప్పుడు దాన్ని రెండుగా కట్ చేసేస్తే
దాని పర్సనల్ ఆర్గన్ అనమాట అది. ఇవన్నీ మామూలు కాళ్ళు, దానికి నడవడానికి ఉపయోగపడే కాళ్ళండి. జాగ్రత్తగా చెప్తున్నాను అనుకోకండి, నాకు ఇవన్నీ ఇలాంటివన్నీ ఆసక్తిగా ఉంటాయన్నమాట. అందుకని ప్రతిదీ నేను అబ్జర్వ్ చేస్తాను. నేను అబ్జర్వ్ చేసిన విషయాలన్నీ అందరికీ షేర్ చేయాలని అనుకుంటాను. అది మంచి లక్షణమో చెడ్డ లక్షణమో నాకు తెలియదు, కానీ మీకు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఆ మధ్యలో ఒక్కటే మనం తినే ఐటమ్ అనమాట. ఇందులో ఆ లోపలే మీట్ ఉంటుంది. ఈ బాడీ దాని తాలూకా బాడీ లోపల మీట్ ఉంటుంది అనమాట. ఇంకా అవన్నీ ఎక్స్ట్రాలన్నీ కట్ చేసేసి తీసేసుకోవచ్చు. పీతలు చేయడం చాలా సింపుల్ పని అండి నిజంగా చెప్పాలంటే. కొద్దిగా తెలిస్తే చాలు దాని గురించి కొంచెం నాలెడ్జ్ ఉంటే సరిపోద్ది అనమాట. ఇవి డెక్కలు, వాటి చేతులు అని చెప్పుకున్నాం కదా ఇందాక. బలంగా ఉన్నాయి కానీ లోపల అంతా వాటర్ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో చాలామంది ఇది గుడ్డు అని చెప్తూ ఉంటారు, లోపల తెల్ల తెల్లగా ఉంది కదా అదంతా గుడ్డు గుడ్డు అంటుంటారు, కానీ అది గుడ్డు కాదు ఖచ్చితంగా చెప్పాలంటే. అది మనం తినలేము, అవన్నీ తీసి పక్కన పెట్టేస్తాను నేను, అందుకని అది పడేసాను మొత్తం అంతా. ఇప్పుడు ఈ రన్నింగ్ వాటర్లో శుభ్రం కడుక్కుందామండి ఇవన్నీ. ఈ కాలు విరపడం నాకు చేత కావట్లేదు నిజంగా, అంటే నా బలం సరిపోవట్లేదు దానికి, అందుకని చెప్పి తర్వాత చూసుకుందాం అని తీసేసాను, ఉంచేసాను. రన్నింగ్ వాటర్లో శుభ్రం కడుక్కుంటే నీట్గా ఉంటాయి అన్నమాట. దాని కాళ్ళు అన్నీ వెతికి పట్టుకుంటున్నాను.
అవన్నీ చక్కగా నీట్గా కడుక్కుని ఈ డెక్కల్ని సెపరేట్ చేసి వేరే గిన్నెలో వేసి చక్కగా వాటిని వేరేగా బాయిల్ చేస్తాను అనమాట. బాయిల్ చేసి వాటిని గుంజు తీస్తాను సెపరేట్గా. అందుకని వేరే గిన్నె తీసుకొచ్చి గిన్నెలో పెడుతున్నానండి. కొంచెం అవి మునిగేలాగా నీళ్లు పడుతున్నాను. నీళ్ళు పట్టేసి స్టవ్ మీద పెట్టేయడమే.
శుభ్రంగా మళ్ళీ ఒకసారి కడుక్కున్నానండి. ఇందులో ఉప్పు కారం వేస్తాను ఇప్పుడు ఇందులో. అంతే, ఉప్పు పసుపు కారం వరుసగా మూడు వేసి బాగా కలిపేసి అండ్ చక్కగా పక్కన పెట్టేస్తాను ఒక 2 నిమిషాలు. ఇప్పుడు ఈ డెక్కలు కొడుతున్నానండి. ఇది కొంచెం లెంగ్తీ వీడియోనే ఉంది, కానీ అంత అవసరం లేదు అనిపించి కట్ చేసాను అనమాట. కొద్దిగా అలా తీయడం అది చూపిస్తే సరిపోద్ది అని చెప్పి. మామూలుగా ఈ 2 రోజులు 3 రోజులు గ్యాప్ లేకపోతే ఆ డెక్కల్లో మీట్ కూడా ఎక్కువ వస్తుందండి. ఎక్కువ వచ్చి చాలా బాగుంటుందన్నమాట. ఇది కొద్దిగా తేలిపోయినాయి పీతలు, కొద్దిగా పీత తేలిపోయింది. తేలిపోవడం అంటే నీరు అయిపోయింది అనమాట, కుళ్ళిపోవడం కాదు, నీరు అయిపోయింది. దానివల్ల మీట్ కొంచెం లాస్ అయ్యాం. అయినా వచ్చిన ఇబ్బంది ఏం లేదు, కూర మాత్రం చాలా టేస్ట్గా వచ్చింది. అదంతా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కళాయిలో నూనె పోసేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం, కూర వండేద్దాం. నిజంగా స్టార్టింగ్లో చెప్పానా, పీత కష్టాలు పీతయి, సీత కష్టాలు సీతయి అని. దాని కష్టాలు ఎంతసేపు ఆహారం దొరుకుతుందా లేదా, లేకపోతే నన్ను ఎవరు పట్టుకోకుండా ఉంటారా లేదా, అదే అన్నిటినీ పట్టుకుని తింటుంది, కానీ దాన్ని మాత్రం ఎవరు తినకూడదు అనుకుంటుంది. <laughs> సృష్టి రహస్యం కదా అది. అది అలా దాని కష్టాలు ఉంటే, సీత కష్టాలు ఏంటంటే పాపం ఈ వీడియోలు చేసుకోవడం, తీసుకురావడం, ఎవరు చూడకపోవడం, వ్యూస్ రాకపోవడం, ఇలా చాలా బాధగా ఉంటుందండి. కొంచెం వ్యూస్ ఎక్కువ వస్తే బాగుండు అని ఆశపడుతున్నాను నేను. నిజంగా ఎందుకు రావట్లేదు, ఎంత శ్రద్ధగా ఎంత ఎఫర్ట్ పెట్టి చేస్తుంటాను. మామూలుగా చాలా సిల్లీ సిల్లీ వీడియోస్కి చాలా 1,00,000 లైక్లు, 2 లక్షల లైక్లు వస్తుంటాయి. మన ఇలాంటి వీడియోస్కి ఎందుకు రావో నాకు అర్థం కాదు. చాలా సిల్లీ వీడియోస్ అసలు దీనికి ఎందుకు లైకులు కొట్టారు అనేది అర్థం కాని వీడియోస్ ఎన్నో చూశాను నేను.
కొంచెం లైక్ ఇది వ్యూస్ కొంచెం వస్తే ఇంకా బాగుండు అని అనిపిస్తుందండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూస్తున్నంత వరకు బాగానే చూస్తున్నారు, కానీ ఇంకా చూడాలి. ఆ సబ్స్క్రైబర్స్ అందరూ చూస్తే నాకు చాలా వ్యూస్ చాలు, నా సబ్స్క్రైబర్స్ చూస్తే చాలు నాకు, ఎక్కువేం అక్కర్లా. ఈ పీతకి కాళ్ళు ఉన్నాయి కదా, కొంచెం పొడవు పొడవు కాళ్ళు అక్కడక్కడ ఉండిపోయినాయి కదా, నాకు అలా నచ్చలేదన్నమాట. కొద్దిగా అవి కట్ చేసేద్దాం అనుకుంటున్నాను కత్తెర తెచ్చుకొని. ఉప్పు కారం కొద్దిగా మళ్ళీ వేసాను, ఎందుకంటే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసాం కదా, దాంట్లో కూడా ఉప్పు వెళ్ళాలి కదా, అందుకని చెప్పి ఉప్పు కారం మళ్ళీ కొద్దిగా వేసాను అనమాట. ఇప్పుడు ఈ కాళ్ళు కట్ చేసేద్దాం కొద్దిగా. అందుకే ఆ డైలాగ్ అనమాట, సీత కష్టాలు సీతయి, పీత కష్టాలు పీతయి అన్నమాట అందుకే వచ్చింది. నా కష్టాలు అవి. ఇంకొంచెం మంది చూస్తే బాగుండు, ఇంకా సబ్స్క్రైబర్స్ పెరిగితే బాగుండు, నా ఛానల్ మానిటైజేషన్ అయిపోతే బాగుండు అన్న ఆశ, కోరిక అంతే. చాలా ఎఫర్ట్ పెడుతున్నానండి యూట్యూబ్ కోసం. ఇలా కూర చేసేసుకుంటున్నాను. ఏంటంటే ఉప్పు కారం వేసాను, అల్లం వెల్లుల్లి వేసేసాను. వేసేసి కూర కొంచెం మగ్గేలాగా కాసేపు వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇవి కాకినాడ వెళ్ళే దారిలో ఒక ప్లేస్ ఉంటుందండి, కాకినాడ ఉప్పాడ దారిలో. ఒక పక్క సముద్రం ఉంటుంది, ఇంకో పక్కన మైదానాలు అంటే పొలాలు అవి ఉంటాయి అన్నమాట. ఈ 10th class పిల్లలు, ఆ ఏజ్ పిల్లలు అనమాట, 10 నుంచి 15, 16 వయసు సంవత్సరాల పిల్లలు ఆ చుట్టుపక్కల మైదాన ప్రాంతాల్లో చిన్న కన్నం కనపడితే చాలు, ఇది పీత కన్నాలు అంటారు కదా, కన్నం కనపడితే చాలు భుజం దాకా పెట్టేస్తారండి చెయ్యి లోపలికి. మరి వాటిని కుట్టవో ఏంటో నాకు తెలీదు. పీత ఎప్పుడు ముందు వైపుకు ఉంటుంది అనుకుంటా, వీళ్ళు వెనక వైపు చేయి పెట్టి వాటిని లాగేస్తూ ఉంటారు. చిన్న చిన్న పీతలు వస్తాయి అనమాట. అవి ఎలాగ ఉంటాయంటే మన తాటి ముంజలు ఉంటాయి కదా, అంత సైజే ఉంటాయి. ఒక డెక్క పెద్దది ఉంటుంది, ఒక డెక్క చిన్నది ఉంటుంది. మరి అవి ఏం పీతలు అంటారో తెలియదు నాకు. నిజంగా ఎంత టేస్ట్గా ఉంటాయండి వాటిని. చిక్కాలంటారనమాట, ఒకలాంటి వల లాంటి ఐటము. ఆ చిక్కంలో వేసుకుంటారు, దొరికిన పీత దొరికినట్టే చిక్కంలో వేసుకుంటారు. ఒక 10, 15 అయిన తర్వాత రోడ్డు మీదకి వచ్చి ఆ చిక్కం అమ్మడానికి ట్రై చేస్తారనమాట. అవి కదులుతూ ఉంటాయి, గీరుతూ ఉంటాయి అన్నమాట. ఒక కార్లో వెనకాల డిక్కీలో పెట్టానుకోండి, డిక్కీలో గోల గోల చేస్తుంటాయి కాళ్ళతోటి గీరుతా. ఈ పిల్లలు నిజంగా ఎంత బాగా పడతారండి. ఈ పీతల చేతుల నిండా బురదలు ఉంటాయి అన్నమాట. కుడి చేయి అంతా ఫుల్ బురద ఉంటుంది, ఎడం చేతిలో చిక్కం ఉంటుంది అనమాట.
మసాలా చల్లుతున్నాను. నిజంగా చాలా ముచ్చటేస్తుంది పిల్లల్ని చూస్తే. పాపం ఏంటి పీతలు కుట్టవా ఏంటి వీళ్ళని, వీళ్ళు ఎందుకు ఇలాగా, కానీ మీకు ఇష్టమేనా ఇలా పీతలు పట్టుకోవడం అంటే వాళ్ళకి సరదా అంటే. ఎగ్జామ్స్ అయిపోయి సెలవుల్లో చూసామన్నమాట. ఆ సెలవుల టైంలో టైం ఇలా స్పెండ్ చేస్తుంటారు. రోడ్డు మీదకి వచ్చి 200కి ఇస్తాను, 300కి ఇస్తాను చిక్కం ఒకటి, అట్లా పొద్దునుంచి సాయంత్రం దాకా చిక్కాలు నిండా పీతలు అమ్మి ఒక 2-3 సెట్లు అమ్ముతారేమో పొద్దునుంచి సాయంత్రం దాకా. ఓ 500, 300, 400 ఎంతో సంపాదించుకుని ఇంటికి వెళ్తారనమాట. ఎంత ముచ్చటేస్తుంది కదా కష్టపడి చక్కగా పిల్లలు అల్లరి పిచ్చి తిరుగుళ్ళు అవి తిరగకుండా, లేకపోతే ఫోన్లు అవి చూడుకోకుండా ఇలాంటి పనులు చేస్తున్నారు సంపాదించుకునే పిల్లల్ని. చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఎంత సంపాదన మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో, లేకపోతే ఇంట్లో అవసరమై ఉండొచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ పిల్లలు టైం వేస్ట్ చేయకుండా చక్కగా ఇలాంటి పనులు చేస్తుంటే నిజంగా ముచ్చటేసింది నాకు. వాళ్ళు ఎంతో 300 చెప్పారు మాకు చిక్కం, మేము 150కి అడిగాము, ఇచ్చేసారు. 15 ఉన్నాయి అన్నారు కానీ అందులో 11 ఎన్నో ఉన్నాయి అంతే. ఇంటికి తీసుకొచ్చి వండితే ఎంత బాగున్నాయి అంటే టేస్ట్గా, ఎంతో టేస్ట్గా ఉన్నాయన్నమాట. రకరకాల పీతలు ఉంటాయి, బ్లూ కలర్ పీతలని, మండ పీతలని, చుక్క పీతలని, ఏవేవో పీతల పేర్లు ఉంటాయి అన్నమాట. ఈ మండ పీతలును చుక్క పీతలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ సముద్రం పీతలు బ్లూ కలర్లో ఉంటాయి అన్నమాట. అవి వాసన వస్తాయి ఎక్కువ, టేస్ట్ బాగానే ఉంటాయి కానీ విపరీతమైన నీసు వాసన వస్తాయి అన్నమాట. ఆ పక్క వాళ్ళందరికీ తెలిసిపోద్ది వీళ్ళు పీతల కూర వండుకున్నారు అని. అయిపోయిందండి పీతల కూర వండడం. నచ్చితే కనుక లైక్ చేయండి, నిజంగా ఎక్కువ మంది వ్యూస్ వచ్చేలాగా చేయండి, షేర్ చేయండి. దయచేసి నా మీద, నా ఛానల్ మీద అభిమానం ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి ఈ పని చేయండి. ఇదివరకు నేను అడిగేదాన్ని కాదు, గేర్ అనమాట, సబ్స్క్రైబ్ చేయండి అని అడిగేదాన్ని కాదు పూర్వం, ఇప్పుడు అడుగుతున్నాను, అది తగ్గిపోయింది. Thank you for watching అండి. Thank you.